పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడానికి నిర్వహించిన ఆపరేషన్ సిందూర్ కోసం భారత్ జాగ్రత్తగా ఆయుధాలను ఎంచుకుంది. లక్ష్యంపై అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేయడంతో పాటు ముష్కర్లకు పెను నష్టాన్ని మిగిల్చే అస్త్రాలను ఎంపిక చేసింది. అదే సమయంలో సమీపంలోని పౌరులకు నష్టం వాటిల్లకుండా కూడా జాగ్రత్త వహించింది. భారత వాయుసేనలోని అత్యాధునిక రఫేల్ జెట్లను ప్రయోగించిన స్కాల్ప్ క్రూజ్ క్షిపణులు, హ్యూమర్ ప్రెషర్ గైడెడ్ మ్యూనివల్స్తో ఈ ఆపరేషన్లో ఆత్మాహుతి డ్రోన్లు సత్తా చాటాయి. దాడులు పూర్తిగా భారత భూభాగం నుంచే జరిగాయి. స్కాల్ప్ క్షిపణిని స్మార్ట్ షాడో అని కూడా పిలుస్తారు. ఇది యుద్ధ విమానాల నుంచి ప్రయోగించే క్రూజ్ క్షిపణి. ఐరోపాకు చెందిన MBDA సంస్థ వీటిని ఉత్పత్తి చేస్తుంది. శత్రు భూభాగంలోకి చొచ్చుకెళ్లి లాంగ్ రేంజ్ దాడులు చేయగలదు. 250 కిలోమీటర్ల దూరంలో లక్ష్యాన్ని ఛేదించగలదు. ఇది రాత్రి వేళల్లో దీంతోపాటుగా అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేస్తుంది. అధునాతన ఇనర్షియల్ నావిగేటివ్ వ్యవస్థ, GPS, భౌగోళిక అంశాలను పోల్చి చూసుకునే సాధనాలతో నిర్దేశిత లక్ష్యంపైకి అత్యంత ఖచ్చితత్వంతో విరుచుకుపడగలదు.
స్కాల్ప్ క్షిపణిని స్మార్ట్ షాడో అని కూడా పిలుస్తారు. ఇది యుద్ధ విమానాల నుంచి ప్రయోగించే క్రూజ్ క్షిపణి. ఐరోపాకు చెందిన MBDA సంస్థ వీటిని ఉత్పత్తి చేస్తుంది. శత్రు భూభాగంలోకి చొచ్చుకెళ్లి లాంగ్ రేంజ్ దాడులు చేయగలదు. 250 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. ఇది రాత్రి వేళల్లో అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేస్తుంది. ఇనర్షియల్ నావిగేషన్ వ్యవస్థ, GPS, భౌగోళిక అంశాలను పోల్చి చూసుకునే సాధనాల సాయంతో టార్గెటెడ్ లొకేషన్పై అత్యంత ఖచ్చితత్వంతో విరుచుకుపడగలదు. ఈ అస్త్రంలోని ఇన్ఫ్రారెడ్ సీకర్లలోకి లక్షిత ప్రదేశం చిత్రాన్ని చొప్పించవచ్చు. లక్ష్యాలను చేరువయ్యాక ఈ ఫోటోను వాస్తవ దృశ్యంతో పోల్చి చూసుకుంటుంది. తద్వారా లక్ష్యానికి చుట్టుపక్కల ప్రాంతాలకి నష్టం వాటిల్లకుండా చూస్తుంది. దృఢమైన బంకర్లు, ఆయుధ నిల్వల కేంద్రాలను ఛేదించగలదు. గతేడాది రష్యాలోని లక్ష్యాలను దాడి చేయడానికి ఉక్రెయిన్ ఈ అస్త్రాలను ఉపయోగించింది. ఈ ఆపరేషన్లో వాడిన మరో అస్త్రం హ్యామర్ బాంబు. ఇది కూడా అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లో పనిచేస్తుంది. దీన్ని గ్లైడ్ బాంబుగా కూడా పిలుస్తారు. దీన్ని ఫ్రాన్స్కి చెందిన సాఫ్రాన్ సంస్థ తయారు చేసింది. గగనతలం నుంచి ప్రయోగించాక 70 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు. దీన్ని జామ్ చేయడం, మధ్యలో అడ్డుకోవడం చాలా కష్టం. దృఢమైన నిర్మాణాలు, బంకర్లోకి చొచ్చుకెళ్లగలదు. దీని దాటికి ఉగ్రవాద స్థావరాలు పేక మోడల్లా కూలిపోతాయి. ఆత్మాహుతి డ్రోన్లు, వీటిని కమికాజీ డ్రోన్లుగా పిలుస్తారు. ఆపరేషన్ సిందూర్లో త్రివిధ దళాలు ఈ ఆత్మాహుతి డ్రోన్లను విస్తృతంగా వినియోగించాయి. నిఘా వ్యవస్థ, లక్ష్యాన్ని గుర్తించడం, దాడులకు ఇవి ఉపయోగపడ్డాయి. ఇవి టార్గెటెడ్ లొకేషన్స్పై కొద్దిసేపు తిరుగుతూ పరిస్థితిని విశ్లేషించుకుంటాయి. అకస్మాత్తుగా లక్ష్యాన్ని ఢీకొట్టి వాహరెడ్ సాయంతో పేలుడు సృష్టిస్తాయి. ఇవి సొంతంగా లేదా రిమోట్ కంట్రోల్ సాయంతో పనిచేయగలవు.
పాక్లో ధ్వంసం చేయాల్సిన ఉగ్ర స్థావరాలపై దాడులను వైమానిక దళం, సైన్యం, నావికా దళం సమన్వయంతో చేసుకున్నాయి. అతి పెద్ద ఉగ్ర స్థావరాలైన బహవల్పూర్, ముర్కేదీలను ధ్వంసం చేసే బాధ్యత వాయుసేన స్వీకరించిందని సమాచారం. మిగిలిన వాటి సంగతి ఇండియన్ ఆర్మీ చూసుకుంది. నౌకాదళం తన నిఘా వ్యవస్థతో పిరియే విమానాలను, MQ డ్రోన్ల సహకారం అందించింది. దీంతో పాటుగా 1971 యుద్ధం తర్వాత పాకిస్తాన్కు వ్యతిరేకంగా త్రివిధ దళాలు ఒకేసారి రంగంలోకి దిగిన మొట్టమొదటి సంఘటన ఇది మాత్రమే.